కడపలో మహానాడు కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ప్రజలే ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. మహానాడు సభ ప్రాంగణమంతా పసుపుమయమైంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
మహానాడు ప్రాంగణం అంతా పసుపుమయమైందని చెప్పుకోవచ్చు. మూడు రోజుల పాటు జరిగే ఈ తెలుగుదేశం పండక్కి భారీ ఎత్తున అంటే పద్నాలుగు జిల్లాల నుంచి అధిక సంఖ్యలో తెలుగు తమ్ముళ్ళంతా కూడా ఇప్పటికే మహానాడు ప్రాంగణానికి అయితే చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇదే మహానాడు యొక్క ఆ మహద్వారం కూడా, ఈ మహద్వారం గుండానే ప్రతి ఒక్కరూ కూడా లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే పూర్తి స్థాయిలో టీడీపీ కేడర్ మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు, క్షుణ్ణంగా భోజనాల విషయం కాడి నుంచి అదేవిధంగా విఐపీలు, వివిఐపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అన్ని వాళ్ళందరికీ ఒక పార్కింగ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఇప్పటికే టీడీపీ కేడర్ అంతా ముందుండి చూసుకుందనే చెప్పుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో ఏదైతే కడపలోనే ఈ మహానాడును ఎందుకు నిర్వహించాలి అనే దానికి కూడా చాలా కారణాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకుంటే గడిచిన పాతికేళ్లలో ఉమ్మడి జిల్లా కడప జిల్లాలో టీడీపీ అంతంత మాత్రమే సీట్లు వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా పది అసెంబ్లీ సీట్లకు గాను రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగులో ఒకసారి మనం చూసుకున్నట్లయితే టీడీపీ పూర్తిగా ఒక్కో చోట గెలుచుకుందని చెప్పుకోవచ్చు. మరోపక్క రెండు వేల పంతొమ్మిదిలో అయితే వైసీపీ క్లీన్ స్వీప్ అయ్యిందని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో సీన్ మొత్తం కూడా రివర్స్ అయిందని చెప్పుకోవచ్చు. టీడీపీకి ఐదు, బీజేపీకి ఒకటి, జనసేన జనసేనకి ఒకటి దక్కించుకుంది. దీంతో ఒక్కసారిగా టీడీపీ అధినాయకత్వం మొత్తం జోష్ పూర్తిగా పెరిగిందని చెప్పుకోవచ్చు. అందుకనే పూర్తి స్థాయిలో కడపలోనే ఈ మహానాడు నిర్వహించాలని చెప్పేసి పూర్తి స్థాయిలో యువనాయకుడు లోకేష్ దీన్ని ఇక్కడ నిర్వహించాలనేట్టు కూడా మనకు పూర్తి స్థాయిలో సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా ఏదైతే మా ప్రాంగణానికి అతి సమీపంలో ఉన్న ఆ ఈ సభా ప్రాంగణానికి పక్కనే మొత్తం ముప్పై ఎకరాలలో కూడా ఈ పార్కింగ్ ని ఏర్పాటు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కడప మొత్తం కూడా పసుపు మయమైందని చెప్పుకోవచ్చు. పసుపు బెలూన్తో పాటు ఈ ప్రాంగణం అంతా ఆ కోలాహలంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే ఎంపీలు పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకుంటా ఉన్నారు. ఇప్పటికే ఈ మూడు రోజుల పాటు అంటే ఈ రోజు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు జరిగే ఈ మహానాడు కార్యక్రమానికి పూర్తి స్థాయిలో విజయవంతం అవుతుందనేసి ఇప్పటికే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా rajnews తో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కడపలో జరిగే ఈ మహానాడు కార్యక్రమం మాత్రం పూర్తి స్థాయిలో విజయవంతం అయ్యేటట్టే కనిపిస్తుంది. ఎందుకంటే రాత్రి రాత్రి మనం అనుకున్నట్టు వర్షం పడితే పరిస్థితి ఏంటి అనేది కూడా కొంచెం ఆ కొన్ని అనుమానాలు ఉన్నాయి. అయితే వాటన్నిటి కూడా అంటే వర్షం పడితే కూడా తట్టుకునేటట్టు మొత్తం ఇరవై షెడ్యూల్ కూడా ఏర్పాటు చేసింది ఇప్పటికి టీడీపీ. మనం చూస్తున్న దృశ్యాలు చూడవచ్చు. ముఖ్యంగా ఏదైతే మొత్తం కూడా పూర్తి స్థాయిలో కడప పబ్బాపురం చుట్టుపక్కల ప్రాంతం అంతా పసుపు జెండాలతో, పసుపు బెలూన్తో మాత్రం కలకలలాడుతుందనే చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ మహానాడు మాత్రం పూర్తి స్థాయిలో విజయవంతము అవ్వాలనేసి ఇప్పటికే టీడీపీ కార్యకర్తలు అదేవిధంగా టీడీపీ క్యాడర్ అంతా కూడా చూస్తుంది. ముఖ్యంగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో అందరూ అంటే ఇప్పుడు ఎక్కడా చేయనటువంటి ఈ ఎంతమంది అయినా రావచ్చు, కనీసం ఐదు లక్షల మందికి పైగా ఈ మహానాడుకి వస్తారని ఒక అంచనా ఉంది. అయితే ఈ ఐదు వందల ఐదు లక్షల మందికి కూడా ఎక్కడా కూడా భోజన సౌకర్యాలు ఆటంకాలు కలగకుండా ఉంది. ఇప్పటికే పూర్తి స్థాయిలో నాన్ వెజిటేరియన్ తో పాటు అన్ని రకాల అంటే నార్త్ ఇండియన్ కావచ్చు, సౌత్ ఇండియన్ కావచ్చు, ఇట్లా పూర్తి స్థాయిలో ఎన్ని రకాల వంటకాలు ఉన్నాయి, అన్ని వంటకాలు ఈ మహానాడులో ఉంటాయని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఇది మాత్రం మహానాడులో ఒక కీలక ఘట్టం అని చెప్పుకోవచ్చు. అయితే మొదటి మూడు రోజుల పాటు జరిగే ఈ మహానాడు కార్యక్రమంలో ఇంకా ఆ నాయకులంతా ఒక్కొక్కరు వస్తూ చూస్తున్నారు. తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదేవిధంగా లోకేష్ కూడా మాట్లాడే అవకాశం ఉంది. మరి కెమెరా పర్సన్ రమణతో కిరణ్, rajnews, మహానాడు ప్రాంగణం నుంచి కడప.
కడపలో జరుగుతున్న మహానాడులో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నరేంద్ర నరేంద్ర వర్మ వి గోవిందరావు, ప్రభాకర్ డేగల, ఆలపాటి రాజేంద్ర, వీళ్ళు కాకుండా బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, పార్థసారథి, కొల్లు రవీంద్ర, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, గంగా ప్రసాద్, కొండపల్లి శ్రీనివాస్, పి పుల్లారావు, జీవి ఆంజనేయులు, బొజ్జల సుధీర్ రెడ్డి, గద్ది పద్మావతి, ప్రతిభ ఫుడ్స్ కోసం శ్రీనివాస్, కేర్ ఆఫ్ కేశవరావు, వీళ్ళందరూ కలిసి దగ్గర దగ్గర పదిహేడు కోట్ల నలభై మూడు లక్షల నూట పదహారు రూపాయలు విరాళాలుగా ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి, ఆశీర్వదించండి. ఈరోజు వీళ్ళు కాకుండా మీరెవరైనా సరే పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళు
మీదే తీర్మానం మరి దాని తర్వాత ఇది
పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా
పార్కింగ్ దీనికి పోయిందా?
Telugu Desam party Bank of Baroda one eight zero nine zero two double zero double zero one two three eight, I F S C code number బార్బో జూబ్లీ జూబ్లీ హిల్స్ ఇది. కాబట్టి ఇది అందరికి కూడా మెసేజ్ ఒకటి పంపిస్తాం. మీరు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే మీ అకౌంట్లో నుంచి డైరెక్ట్ కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, అడ్రస్తో కూడా. మనం ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. మన పార్టీలు కూడా పది రూపాయలు ఉండేవాళ్ళు పార్టీ నిధికి కూడా ఇస్తే దానివల్ల పార్టీ ఎక్స్పెండిచర్కే కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక వారసత్వం. ప్రతి ఒక్క మహానాడులో కూడా మన కార్యకర్తలు నిధులు ఇచ్చేది ఇప్పుడే కాదు. మొదటి మహానాడు అయితే ఉండి పెట్టి ఆ ఉండిలో కూడా డబ్బులు వేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికి గుర్తు చేస్తున్నా. ఇది కూడా గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతూ మరొక్కసారి దాతల్ని అభినందిస్తూనే మీరు కూడా దాతలుగా మారవలసిందిగా అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు. Thank you.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అతిపెద్ద పండుగ మహానాడు. స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకుని మనం జరుపుకునే ఈ కార్యక్రమాల్లో కడప గడ్డపైన మహానాడు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో కార్యకర్తే అధినేత అనే తీర్మానం మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు, యువగళం నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర నాయకులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ మహానాడుని ఇంత ఆనందంగా, అద్భుతంగా మనం చేసుకున్నామంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు చూపించినటువంటి చొరవ, మీరు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు ఈ మహానాడు.
మహానాడులో ఓ వీరాభిమాని తన అభిమానాన్ని చాటుకున్నారు. డ్రై ఫ్రూట్స్ గజమాల తీసుకువచ్చి సభలో ఆకర్షణీయంగా నిలిచారు. రైతుల విజయమే తన విజయమని టీడీపీ అధినేత చంద్రబాబు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అలాంటి సర్కార్కు రుణప్రాయంగా ఉంటామని రైతన్నలు చెబుతున్నారు. ఇదే అంశంపై సభా ప్రాంగణం నుంచి మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. కిరణ్.
కడపలో మహానాడులో భాగంగా అంటే ఒక అభిమాని భారీ స్థాయిలో డ్రై ఫ్రూట్స్ తో పెద్ద మాలను తీసుకొచ్చి, గజమాలను తీసుకొచ్చి తన అభిమాన నాయకుడికి వేయాలని చెప్పేసి తలపెట్టాడు. ఈ నేపథ్యంలోనే మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. అతి భారీ డ్రై ఫ్రూట్స్ తో చేసిన ఈ గజమాలను తన నాయకుడికి సమర్పించాలని చెప్పేసి మహానాడు రోజు తలపెట్టుకున్నాడు. అయితే మన కడపకు సంబంధించిన సుబ్బారెడ్డి అనే కార్యకర్త దీనికి ఎంత అయింది, విలువైంది, దాన్ని ఏ విధంగా తయారు చేసినారనే దానిపైన మనతో మాట్లాడడానికి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. అన్న అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఈ భారీ డ్రై ఫ్రూట్స్ సంబంధించి మొత్తం ఎంత అయింది ఖర్చు, మీకేమన్నా
విలువతో సంబంధం లేదు. మా నాయకునికి ఎంత పెట్టినా కానీ విలువతో మేము చేయలేము. మేము చెన్నైలో చేపించుకొని తీసుకొని వచ్చాం దండను. మా కడప ఎమ్మెల్యే మాధవి ఆధ్వర్యం మాధవిక ఆధ్వర్యంలో వేసేదానికి ఏర్పాట్లు చేసుకొని ఉన్నాము. ఇంకా పైకి పోయి పర్మిషన్ వస్తానే పైకి పోయి రేపు వేసుకోవడానికి చూస్తాను.
మొత్తం ఎన్ని కేజీలు పట్టిందన్న?
నైంటీ కేజీస్ పడింది. Ninety K G dry dry fruits పడింది.
మొత్తం అన్ని కలిపి దీని విలువ ఉదారగా ఎంత ఉండొచ్చు?
అన్ని డ్రై విలువ అంటే లక్ష చిల్లర ఉంది, కానీ ఎంత అనేది విలువతో సంబంధం లేదు. ఎంత విలువ అనేది అయ్యింది లేకుండా మా నాయకుడికి వేసేదానికి తీసుకొని వచ్చి
యువ నాయకుడికి వేస్తారా చంద్రబాబు నాయుడికి?
యువ నాయకుడికి రేపు వేసుకుంటాము, మాకు పర్మిషన్ రావాలా యువ నాయకుడికి వేసుకోవడానికి. ఆయన కూడా వేరే ఒక దండ ఆర్డర్ ఇచ్చుకొని పెట్టుకొని ఉన్నాము. అది కూడా ఒక స్పెషల్గా చేపించినాము. అది కూడా రేపు నాయకుడు లోకేష్ సార్కు వేసి అది కూడా మేము చూసుకుంటాం.
ఇది మొత్తం మీద చూసుకుంటే మహానాడులో ఇది ప్రత్యేక ఆకర్షణగా తెలుస్తుంది. ఎందుకంటే అతి భారీ గజమాల అని చెప్పుకోవచ్చు. గజమాల అందరూ పూలతో వేస్తా ఉంటారు, మరే వేరే అంటే ఇది పూర్తిగా బాదం పప్పు, జీడిపప్పు, అదేవిధంగా ఎండు ద్రాక్ష, అదేవిధంగా రెడ్ చెరీస్తో పూర్తి పూర్తి స్థాయిలో ఈ గజమాలని తయారు చేసినారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ ఇక్కడ కాకుండా చెన్నై నుంచి ఇది తయారు చేయించుకున్నట్టు మనకు తెలుస్తుంది. సుబ్బారెడ్డి చెప్పినట్టు ఇది ఇక్కడెక్కడా కాకుండా పూర్తి స్థాయిలో ఆ చెన్నై నుంచి భారీగా తయారు చేసి అక్కడి నుంచి ఈ గజమాలు తీసుకొచ్చినట్టు కూడా ఎవరైతే ఈ గజమాలు చేసిన సుబ్బారెడ్డి అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ మహానాడులో భాగంగా ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తా ఉంది. అంతేకాకుండా తమ నాయకుడు చంద్రబాబు నాయుడికి ఈ రోజు ఈ గజమాలని డ్రై ఫ్రూట్స్ తయారు చేసిన ఈ గజమాలు వేస్తాడు. రేపు అదేవిధంగా లోకేష్ కూడా ఇదే స్థాయిలో డ్రై ఫ్రూట్స్ తయారు చేసిన గజమాలు వేస్తారని చెప్పేసి కూడా సుబ్బారెడ్డి చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, rajnews, Mahanadu ప్రాంగణం నుంచి.
మహానాడు అంటేనే అట్రాక్షన్ గా నిలిచేది రకరకాల వంటలు. మూడు రోజులు కడపలో జరుగుతున్న టీడీపీ మహానాడుకు రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు వెళ్తున్నారు. తమ్ముళ్లు అందరూ ఒకచోటకు చేరి చేసుకునే ఈ పండుగకి లక్షలాది మంది కార్యకర్తలు తరలివస్తుంటారు. రాయలసీమ రుచులు ఉట్టిపడేలా వెజ్, నాన్ వెజ్ లో రకరకాల వంటలు తయారు చేశారు. ఇక మహానాడులో జరుగుతున్న వంటలపై వంటశాల నుండి మా ప్రతినిధి కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
మహానాడులో అతి ముఖ్యమైనది ఇక్కడికి వచ్చే కార్యకర్తలకి భోజన వసతి. అయితే ఈ భోజన కార్యక్రమాలు ఎలా ఉంటాయి, అయితే ఈ మొత్తం మూడు రోజుల పాటు ఎంతమంది అంటే కార్యకర్తలు కావచ్చు, టీడీపీ శ్రేణులు కావచ్చు, అదేవిధంగా అభిమానులు కావచ్చు, భారీ ఎత్తున కడపలోని ఈ మహానాడు ప్రాంగణానికి చేరుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళందరికీ సంబంధించి భోజనాలు ఎలా ఉంటాయి, ఎన్ని రకాల భోజనాలు ఉంటాయి, ఏ ఏ వంటకాలు ఇక్కడ తయారు చేస్తారు అనే ప్రస్తుతం నేను ఇక్కడ వంటకాలు చేసే ప్రాంతంలోనే ఉన్నాను. మనం చూసిన దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఏదైతే వంటకాలు తయారు చేస్తారో ఆ ప్రదేశంలో ఉన్నాం. అది ఇక్కడ ఈ వంటకు సంబంధించి మొత్తం సార్ ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. ఈ సార్ ఆధ్వర్యంలోనే ఇక్కడ వంటకాలన్నీ కూడా జరిగినట్టు తెలుస్తుంది. సార్ చెప్పండి సార్, ఇక్కడ ముఖ్యంగా ఈ మూడు రోజుల పాటు జరిగే ఈ మహానాడు కార్యక్రమంలో ఎంతమంది అంటే అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, విఐపీలు కావచ్చు, విఐపీలు వీళ్ళకి ఏ వంటలు మీరు తయారు చేస్తారు?
Ambika's catering and event organisation తరఫున మేము విజయవాడ నుంచి గత పది రోజులుగా పదిహేను వందల మంది పనివారులతో బయలుదేరి వచ్చి ఇక్కడ మేము గత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అతి మహానాడు విజయవంతంగా చేస్తూ వచ్చి ఈ అధిష్టాన ఆదేశానుసారం కడప గడపలో తొలి మహానాడుని చేసే భాగ్యం కూడా మాకు కలిగించినందుకు అధిష్టానానికి, ఫుడ్ కమిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతూ మేము ఈ మూడు రోజుల్లో ఎన్టీ రామారావుకి ఇష్టమైనటువంటి చక్కెర పొంగలి, అల్లూరియా మైసూర్పాకు, తాపేశ్వరం కాజాలు మరియు ఫ్రూట్ హల్వాలు ఇవి ఇవి పెడతమే కాకుండా ఇక్కడ మన రాయలసీమ వాసులకి ఇష్టమైన మాంసాహార రుచులను కూడా మేము మేళవించి ఆ మాంసాహార రుచుల్లో దోసకాయ మటను, గోంగూర చికెను, దోసకాయ మటను, గోంగూర చికెను, ఉలవచారు, కోడిగుడ్డు మరియు ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ ఇవన్నీ కూడా ఈ వీటిలో మేళవించి పది పన్నెండు రకాల వెజిటేరియను, నాన్ వెజిటేరియన్ రుచులు మేళవించి ఈ ఏర్పాట్లు చేస్తూ ఉదయం కార్యకర్తలందరికీ కూడా టిఫిన్లు ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా విజయవంతంగా చేయటం జరుగుతుందండి.
అంటే ముఖ్యంగా ఇక్కడికి అంటే రాయలసీమ వాసులే కాకుండా ఈ రాయలసీమ ప్రాంతానికి తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అన్ని జిల్లాల ప్రజలు కూడా ఇక్కడ వస్తున్నారు. అంటే అక్కడ ఏ ఏ ప్రాంతం వాళ్ళకి అనుకూలంగా ఆ వంటకాలన్నీ ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు.
మనం ఈ నాలుగు ప్రాంతాలకి తిరుగుతూ ఉంటాం కాబట్టి మనం అన్ని అన్ని రుచులు మనకి అంటే తెలుసు కాబట్టి రాగి సంగట్లైనా ఏ అయినా రాయలసీమ వాసులకి ఇష్టమైన
అంటే ఇక్కడ ముఖ్యంగా మహానాడుకి మీరు ఏ ఏ వంటకాలు ఇక్కడ పెడుతున్నారంటే ఇప్పుడు నేను చెప్పినట్టు రాయలసీమ కావచ్చు, ఉభయ గోదావరి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అంటే ఆ రకాలుగా తయారు ఆ ఫుడ్లు కూడా ఇక్కడ పెడతారు.
ఈ ఈ మహానాడుకి గడప గడపకి తొలి పండగ. ఈ పండగకి లక్షలాదిగా తరలి వస్తారని చెప్పి అధిష్టానం రేయింబోళ్ళు అనేక రకాలుగా కృషి చేస్తూ అందరూ కూడా నిర్విరామంగా కృషి చేసి ఈ ప్రతి ఒక్క కార్యకర్త కూడా రుచులని అన్ని రకాల చేయమని అధిష్టానం ఆర్డర్ చేశారు. ఆ ప్రకారం మేము ముందుకెళ్తున్నాము.
ముఖ్యంగా నాన్ వెజ్లో ఏ ఫుడ్లు పెడతా ఉన్నారు అవి చెప్పాలి మీరు.
నాన్ వెజిటేరియన్లో మేము ఇదే దోసకాయ mutton, gongura chicken, Andhra style chicken curry, ఉలవచారు, కోడిగుడ్డు ఇవి పెడుతున్నామండి.
ఇది మొత్తం మీద మనం సార్ చెప్పినట్టు ఇక్కడ అన్ని రాష్ట్ర అన్ని ప్రాంతాలకు సంబంధించి అంటే రాయలసీమ, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి సంబంధించి ఆయా ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకందరికీ కూడా ఆయా రుచులను అందించేందులో భాగంగానే ఇప్పటికీ అధిష్టానం మేరకు ఆయా రుచులు చేసే కార్యక్రమంలోనే ఉన్నారు అని చెప్పేసి ఉంటున్నారు. ముఖ్యంగా మూడు రోజుల పాటు కూడా ఇప్పుడు మొత్తం కూడా ఎక్కడ కానీ స్టవ్ అనేది వాడకుండా అంటే మొత్తం పొయ్యిని కట్లు పొయ్యి మీదే ఈ వంటకాలన్నీ కూడా తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కట్లు పొయ్యి మీద చేస్తే పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క వంటకం కూడా రుచికరంగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ పూర్తి స్థాయిలో మనం చూస్తున్న షెడ్ కూడా చూడొచ్చు. ఇది మొత్తం కూడా కనీసం ఈ వంట కార్యక్రమానికి మాత్రమే ఉన్నారంటే మనం ఏ మాత్రం ఏ స్థాయిలో ఈ కార్యక్రమము చేస్తున్నారనేది కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఉదయం అల్పాహారం కాడి నుంచి మధ్యాహ్నం భోజనము, రాత్రి అదేవిధంగా డిన్నర్కి సంబంధించి పూర్తి స్థాయిలో వెజిటేరియన్కి వెజిటేరియన్ కావచ్చు, అదేవిధంగా నాన్ నాన్ వెజిటేరియన్ కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా వంటకాలన్నీ ఇక్కడ తయారు చేస్తామని చెప్పేసి అంటే ఎవరైతే క్యాటరింగ్ సంబంధించిన ఇన్ఛార్జ్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే పూర్తి స్థాయిలో అంటే ఈ మూడు రోజుల పాటు జరిగే అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరిగే పూర్తి స్థాయిలో వంటకాలు ఏవైతే జరుగుతాయో దానికి సంబంధించి అంటే ప్రతి ఒక్క ప్రాంతానికి సరిపడా రుచులన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తాము. ప్రతి ఒక్క కార్యకర్తకి ఇది నచ్చుతుంది అనే విధంగానే వాళ్ళైతే చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఆ పూర్తి స్థాయిలో అంటే మూడు రోజుల పాటు జరిగే ఈ మహానాడు కార్యక్రమానికి సంబంధించి అంటే అన్ని ప్రాంతాల వారీగా అంటే మనం చెప్పుకున్నట్టు రాయలసీమ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా ఉభయ గోదావరి, వెస్ట్ గోదావరి, మరో పక్క ఇక్కడి నుంచి కాదు తెలంగాణ ఆ రుచులు కూడా ఉలవచారు, అదేవిధంగా రాగి సంగటితో పాటు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంతే అధిష్టానం కూడా వీళ్ళకి ఇది అదే చెప్పిందంటే కాబట్టి అందరి రుచులకు అనుగుణంగానే ఇక్కడ ఈ వంటలు తయారు చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj news, మహానాడు ప్రాంగణం, కడప నుంచి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాశ్మీర్ జల వివాదం, ఉగ్రవాదంపై భారత్తో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నట్లు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అన్నారు. షహబాజ్ షరీఫ్, పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ప్రస్తుతం నాలుగు దేశాల పర్యటనలో ఉన్నారు. ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ తో కలిసి షహబాజ్ షరీఫ్ సంయుక్త విలేకరుల సమావేశం నిర్వహించారు. కాశ్మీర్ జల వివాదం, ఉగ్రవాదంపై భారత్తో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు.
కాశ్మీర్ సమస్యను, నీటి సమస్యను, అన్ని సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. వాణిజ్యం, ఉగ్రవాదం నిర్మూలనపై కూడా చర్చించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. శాంతి ప్రయోజనాల కోసం భారత్తో శాంతి చర్చల్లో పాల్గొనడానికి సిద్ధమని పేర్కొన్నారు. ఈ ప్రతిపాదనను భారత్ అంగీకరిస్తే నిజంగానే వారు శాంతిని కోరుకుంటున్నారని అర్థమవుతుందని షరీఫ్ వ్యాఖ్యానించారు.